హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా జై భవానీ, జై శ్రీ గణేష, జై జై బోలో గణేష్ మహారాజ్కి జై దుర్గామాత. సో ఇప్పుడు వచ్చేసి మనం శ్రీ వెంకటేశ్వర కలార్ట్స్ తెలుసు కదా, జేబీ షెడ్ అనమాట. నున్న సెకండ్ గేట్లో నుండి రాగానే ఫస్ట్ రైట్లో శ్రీ దుర్గామహేశ్వరి కళార్ట్స్ అయితే ఉండిద్ది. గణపతులు ఎంత ఫేమస్ ఇక్కడ, అదేవిధంగా దుర్గామాతలు హైలైట్. లాస్ట్ ఇయర్ ఇక్కడే బుక్ చేసాం, ఈ ఇయర్ కూడా ఇక్కడే బుక్ చేసాం మేము. మామూలుగా లేదు కానీ దుర్గామాత హైలైట్ అంటే హైలైట్ ఇచ్చి పడేసింది. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి ఒక లుక్ అయితే వేద్దాం. బయట కూడా మొత్తం రెడీ అవుతున్నాయి, చాలా వరకు చాలా ఆర్డర్స్ వచ్చేసాయి, చాలా అయితే బుకింగ్ అయిపోయినాయి, ఇంకా బుకింగ్ జరుగుతున్నాయి. సో వాళ్ళ కోసం అడ్వాన్స్ బుకింగ్ తీసుకొని బొమ్మలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు అనమాట. దుర్గామాత ఐడల్స్ మామూలుగా లేదు, ఇచ్చి పడేసినాయి దుర్గామాతస్. సో వర్క్ అయితే జరుగుతుంది, చాలా వరకు వర్క్ అయిపోయింది. సో ఎలా ఉందో మొత్తం ఇప్పుడైతే చూద్దాం అనమాట. Let's go. బాబా బా మామూలుగా లేదు. Twelve feet, nine to nine ten feet ఉంటాయి ఒక్కొక్కటి. సో టెన్ ఫీట్ అయితే ఉంటుంది. మనకి ఎదురుగా చూడంగానే అసలు మామూలుగా లేదనమాట, హైలైట్గా ఉంది దుర్గామాత విగ్రహం. పెద్ద కళ్ళు, చాలా అద్భుతంగా ఉందన్నమాట. కింద గరుత్మంతుడు వచ్చాడు, సిల్వర్ కిరీటం, జ్యువెలరీ మొత్తం సిల్వర్ కలరు గరుత్మంతుడిది, చాలా హైలైట్ ఉంది. ఇటు పక్క సింహము, గరుత్మంతుడి రెక్కలు, ఇటు పక్క వచ్చేసి సింహము, పైన శివుడు. సో బ్యాక్గ్రౌండ్ ఒక చేప, నెమళ్ళు, మంచి గంటలతో. ఇటు పక్క ఒక సింహం వచ్చింది, మళ్ళీ ఇటు పక్క ఒక సింహం ఫేస్ వచ్చింది, అటు ఒరిజినల్ సింహం వచ్చింది, ఇటు ఫేస్ వచ్చింది అనమాట, ఓన్లీ ఫేస్. ఇక్కడ రెక్కలు హైలైట్ అంటే హైలైట్ ఉందన్నమాట. అసలు చీర చూడండి, శారీ ఎంత బాగుందో, మల్టీ కలర్, అదే రెండు కలర్స్ గ్రీను రెడ్, అక్కడక్కడ మంచి డిజైను పడేసింది అసలు దుర్గామాత విగ్రహం. కింద ఐరన్ స్టాండ్ కూడా ఇచ్చారు మనకి చక్కగా. Ten feet fix, ten feet అయితే ఉంటుంది. ఫేస్ చూడండి, అసలు అన్నిటికీ ముఖ్యం ఫేస్. ఫేస్ అమ్మ బిగులు మామూలుగా లేదు, హైలైట్ ఉంది దుర్గామాత విగ్రహం. పైన కిరీటం కానీ ఫుల్ గోల్డ్, ఎనిమిది చేతులు, చాలా హైలైట్ అవుతుంది అనమాట. జుట్టు అసలు గంభీరంగా ఉంది అమ్మవారు, మామూలుగా లేదు. పక్క వచ్చేసి గరుత్మంతుడు చూశారు కదా, మంచిగా సిల్వర్ కలర్ కిరీటం, జ్యువెలరీ సిల్వర్ కలర్, మొత్తం ఆభరణాలు, రెక్కలు. ఇటు సైడ్ వచ్చేసి మనకి సింహం చూసుకున్నట్లయితే మామూలుగా లేదు, ఇచ్చి పడేసింది. పందిర్లో పెడితే అది ఆ కళ అలా ఉండిద్ది అనమాట, మామూలుగా లేదు. పైన వచ్చేసి శివుడు శంఖం పూరిస్తున్నాడు, శివయ్య డమరకం చేత్తో పట్టుకొని శంఖం పూరిస్తున్నాడు శంఖంతో.
శివుడి ఫేస్ కూడా చాలా హైలైట్ ఉంది. ఒక చేతిలో డమరకం, మామూలుగా లేదనమాట. ఇటు చూస్తే గంటలో బ్యాక్ సైడ్, ఆర్చికి మధ్యలో బ్యాక్ సైడ్ గంటలో. సో అదే ఫినిషింగ్ అయిన బొమ్మ ఇక్కడ అన్ని ఆభరణాలు అయితే పెట్టేస్తుంది అనమాట. అదైతే చూద్దాం. ఆభరణాలు అయితే పెట్టేస్తుంది ఇది మొత్తం చూడండి. ఒక చేతిలో చక్రం, శంకు శంకు విష్ణు చక్రం, ఒక చేతిలో కత్తి, ఒక చేతిలో కొడవలు అట్టుకుంటుంది సంథింగ్ ఏదో మనకు అంత ఐడియా లేదు. ఇంకొక చేతిలో ఇంకొక కొడవలి, త్రిశూలం, ఒక చేతిలో శంఖం అనమాట. ఇది ఫైనల్ టచ్, మామూలుగా లేదు, అదిరిపోయింది అనమాట. బాబా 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 ఇది పడేసింది. వినాయకుడి బొమ్మలు ఎంత ఫేమస్ ఈ షెడ్లో అంతే ఫేమస్ అమ్మవారి బొమ్మలు కూడా చేశారు. మేము బుక్ చేసింది అయితే ఇదే అనమాట, దుర్గామాత విగ్రహం, ten feet Ganapati, ten feet Durgamata విగ్రహం ఇదే బుక్ చేసాం. లాస్ట్ ఇయర్ కూడా ఇదే శారీ కలరు, ఇదే అమ్మవారు, చాలా హైలైట్ ఉందన్నమాట. ఇంకొకటి కొంచెం అటు వెళ్ళి లైటింగ్ ఉంది, అది కూడా చూద్దాము. ఇది ఆఫ్లైన్ మళ్ళీ. సో లైటింగ్లో చూడండి ఎంత హైలైట్ ఉందో. సో వర్క్ అయితే జరుగుతుంది, ఫేస్ వర్క్ అవన్నీ ఇటు పక్క. శివుడు కళ్ళకు పెయింట్ అయితే వేస్తున్నారు అనమాట. సో ఇది చూడండి ఎంత హైలైట్ ఉందో, మొత్తం ఒకటే మోడల్ ఈ షెడ్లో, జేబీ షెడ్లో మొత్తం ఒకటే మోడల్ అనమాట. చాలా అంటే చాలా హైలైట్ ఉంది. మా వాళ్ళు బుక్ చేసింది కూడా ఏడా ఉండిద్ది, నగరాలు బిఎన్ఏ చూడు మా ఎక్కడ ఉందో మన వాళ్ళు బుక్ చేసింది, మంగళగిరిలో ఏదో ఉంది సంథింగ్. చాలా అన్ని బుకింగ్ ఇక్కడ చూడండి, ఏది ఖాళీ లేదు, అన్ని బుకింగే. అన్ని బుకింగ్లోనే ఉన్నాయి అమ్మవారి విగ్రహాలు అయితే. ఒక వినాయకుడి బొమ్మ ఒకటి మిగిలింది అంతే ఇక్కడ.
ఇది చూడండి మళ్ళీ శారీ డిఫరెంట్ కలర్. ఇది ఇది వాళ్ళు వేయించుకున్నట్టున్నారు శారీ డిఫరెంట్ కలర్తో. ఇది అంత లుకింగ్ లేదు, బట్ ఇదే చాలా లుకింగ్ ఉంది శారీ. నిండుగా ఉంది అమ్మవారు పచ్చగా.